నమస్కారం, నా పేరు Dr. Mahesh Banda. ఇవాళ మన టాపిక్ ఇవాళ చూపిస్తాను చూడండి ప్రజలారా. ఇది అంటే ఓ దొంగాటలాగా ఉంటుంది అనమాట ఈ గేమ్ అంతా. ఇకపై ఏటా జూన్ ఇరవై ఐదున రాజ్యాంగ హత్యా దినం. ఇది ఎందుకు చెప్పిండ్రు, ఎవరు చెప్పిండ్రు అంటే బీజేపీ వాళ్ళు ఎమర్జెన్సీ ఆనాటి కాలంలో పెట్టిన దానికి ఒక మార్కు లాగా వదిలిపెట్టడానికి అని చెప్పి వీళ్ళు ఈ పని చేసిండ్రు. సరే, సంతోషం, that is nothing wrong with that. ఎందుకంటే ఎమర్జెన్సీ అనేది ఎప్పుడూ ఎవరు పెట్టకూడదు, అది అంత ఈజీ పని కాదు. ఎందుకంటే దానివల్ల చాలామంది కూడా జైళ్ళలో పోయినరు, పాత్రికేయులు జైళ్ళలో పెట్టాల్సి వచ్చింది, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కొంత తగ్గిపోయింది. అవన్నీ హ్యాండిల్ చేయగలిగితేనే కదా నువ్వు నిజమైన పాలకుడివి. అవి హ్యాండిల్ చేయలేకపోయినాడు ఇప్పుడు ఏనాడైనా సరే మాట్లాడే వాళ్ళని తొక్కేయడం కాదు అక్కడ. ఆ మాటలకి ఏంటి అర్థము, ఆ అర్థాన్ని తీసుకొని మనం ఎట్లా సాఫీగా చేయవచ్చు ప్రభుత్వాన్ని, ఇంకా ప్రజలకు ఎట్లా న్యాయం చేయవచ్చు అనే దాని మీద ఆలోచించాలి. అంతేగాని అదేమి ఆలోచించకుండా నా ఇష్టం వచ్చిన నేను చేస్తా అని అనడం అది ఎప్పటికైనా తప్పే. సో ఎమర్జెన్సీ అనేది దాన్ని కొంత సమర్థించే వాళ్ళు ఉన్నారు, దాన్ని అపోజ్ చేసే వాళ్ళు ఉన్నారు, అన్ని రకాలు ఉన్నారు. కానీ ప్రజలారా ఇది చూడండి ఒకసారి, జూన్ ఇరవై ఐదు నాడు, ఓకే జూన్ ఇరవై ఐదు నాడు ఆనాటి కాలంలో పెట్టినప్పుడు దీన్ని ఏటా ప్రతి సంవత్సరం కూడా ఎవ్రీ ఇయర్ దీన్ని ఒక రాజ్యాంగ హత్యా దినం లెక్క డిక్లేర్ చేసిండ్రు. ఎవరు చేసిండ్రు మరి ఇదంతా అంటే బీజేపీ బీజేపీ వాళ్ళు చేసిండ్రు అనమాట. అయితే ఇక్కడ ఒకటి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే దానికి కాంగ్రెస్ వాళ్ళు ఎదురుదాడి చేసిండ్రు. ఎట్లా ఎదురుదాడి చేసిండ్రంటే ఇగో ట్వంటీ సిక్స్టీన్లో పెద్ద నోట్లు రద్దు చేసిండ్రు. ఎవరు? మోడీ గారు పెద్ద నోట్లను రద్దు చేసిండ్రు. రద్దు చేసినప్పుడు దానికి ఏంది స్టోరీ చూడండి. దానికి దానికి ఒక ఎదురుదాడిగా జీవనోపాధి జీవనోపాధి మీద హత్యా దినం అంటే ఆ రోజు నాడు ఇంకా వీళ్ళు జీవనోపాధి అనేది చాలా మందికి నిజంగానే దెబ్బతిన్నది. దానివల్ల నిజంగానే ప్రాబ్లమ్స్ ఫేస్ అయినాయి. ఎందుకంటే జనాలు రోడ్ల మీదకి వచ్చిండ్రు, బ్యాంకుల దగ్గర నిల్చున్నారు, బాగా ఇబ్బంది అయిపోయింది. దానివల్ల చాలా మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు. దీనివల్ల ఎకానమీ కూడా డౌన్ అయింది. దీనివల్ల ఎకానమీ కూడా డౌన్ అయింది. అందులో డౌన్ డౌట్ ఏం లేదు. చాలా జాబ్స్ పోయినాయి, చిన్న చిన్న బిజినెస్ వాళ్ళు మస్తు దెబ్బతిన్నారు దీనివల్ల. అట్లాగే ఇంకా చిన్న చిన్న మామూలు ప్రజానికం కూడా బాగా దెబ్బతిన్నది దీనివల్ల. మరి పెద్ద నోట్ల రద్దు వల్ల నిజంగానే లాభం జరిగిందా దేశానికి అంటే నిజంగా గొప్ప లాభాలు ఏం జరగలేదు. ఎందుకంటే మనీ మొత్తం వెనక్కి వచ్చేసింది. Money all money has come back. ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ అయితే మొత్తానికి నాకు కరెక్ట్గా ఐడియా లేదు కానీ I think six lakhs crores అనుకుంటా. సిక్స్ ల్యాక్స్ క్రోర్స్ ఉంటే చాలా మటుకు మోస్ట్ ఆఫ్ the money వెనక్కి వచ్చేసింది అనమాట. సో కరెన్సీలో సర్క్యులేషన్లో ఉన్న డబ్బు ninety five percent ninety nine percent వరకు వచ్చేసింది అనుకుంటా వెనక్కి. సో దానివల్ల ఏమైనా లాభం జరిగిందా అంటే ఏం లాభం ఏం జరగలేదు దీనివల్ల. కానీ ప్రజలకు మాత్రం నిజంగానే ఇబ్బంది జరిగింది. సో ఇప్పుడు మనం దీన్ని చూద్దాం. మళ్ళీ గో బ్యాక్ టు ఇదేంటి మన దీని పేరేంది, ఎమర్జెన్సీ. ఎమర్జెన్సీని కనుక చూస్తే ఎమర్జెన్సీ ఆనాడు పెట్టినాడు, మరి తోడు దొంగ లెక్క చేసిండు అన్నట్టు R S S publicly supported emergency and even wrote letter to the then prime minister Indira Gandhi to extend the support. అంటే ఈ వీళ్ళు ఇదే చెప్పారు. ఎవరు చెప్పింది ఇది? మరి మామూలు మనసుంటూ వ్యక్తులు కాదు చెప్పింది, చాలా పెద్ద వ్యక్తులైనా. ఎవరు? టీవీ రాజేశ్వర్ గారు. ఈయన టీవీ రాజేశ్వర్ గారు ఐబీ చీఫ్ అనమాట. అంటే ఎక్స్ ఆనాటి కాలంలో ఐబీ చీఫ్. ఆయన ఏం చెప్తున్నంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు సపోర్ట్ చేసిండ్రు ఆనాడు దీనికి అనే చెప్పిండ్రు. సో అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు దాగుడు మూతలు ఆడుతుండ్రా? నాకు అర్థం కాదు. ఇటు కాంగ్రెస్ అండ్ బీజేపీ వీళ్ళిద్దరు దాగుడు మూతలు ఆడుతుండ్రా, ఏ నువ్వు ఇది చెప్పు నేను అది చెప్తా అనే టైప్లో. సో వీళ్ళిద్దరు చేసిండ్రు కదా, మరి ఇప్పుడు పెద్ద నోట్లు రద్దు చేసినందుకు దీన్ని వీళ్ళు ఇవాళనే గుర్తొచ్చిందా వీళ్ళకు జీవనోపాధి హత్యా దినం అనేది? మరి ఇన్ని రోజుల నుంచి గుర్తు రాలేదా? అంటే వాళ్ళు చెప్తే కానీ మీరు చెప్పరా? దీని మీద కోర్టు కేసు తీసుకుపోరాదా? కేసు వేయరాదా? ఏదో ఒకటి దీని మీద ధర్నాలకు దిగరాదా? మరి దీని మీద అట్లనే మీరు ఒక నిరాహార దీక్షలు చేయరాదా? ఏం చేసిండ్రు? ఏం చేయలేదు. మరి మీరు ఏదో రెండు మాట మాట్లాడినరు, ఏడాడ మాట్లాడినరు, ఊరుకున్నారు, అంతేనా మీ మీ స్టోరీ అంతా? మరి ప్రజలు మస్తు మంది ఇబ్బంది పడ్డారు. ఇక ప్రజలకు అసలు తిండి దొరకలేదు, ఉద్యోగాలు లేవు, చాలా ఇంకా అసలు నరకం చూసిండ్రు. దానికి మీ ఆన్సర్ అంత సింపుల్గా ఉంటుంది. మరి కాంగ్రెస్ వాళ్ళు నిద్రపోయినారు ఎన్ని రోజులు? అంటే నా ఉద్దేశం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఒక్కరు చెప్పేంత వరకు ఇంకోళ్ళు చెప్పరా? అంటే వాళ్ళు ఏమన్నా అంటే కానీ మీరేమన్నా అనరా? అంటే ఇదేనా? అంటే ఇద్దరు తోడబలుక్కొని ఇద్దరు కలిసి ఏమన్నా ప్రజల మీద కొద్ది రోజులు నువ్వు పాలన చేయవే, కొద్ది రోజులు నేను పాలన చేస్తా అన్న టైప్లో ఉంటుందా మీ ఇద్దరు లెక్క? అంటే మాకైతే ప్రజలకు యాజ్ అన్ ఇండివిజువల్ నాకైతే అదే కనిపిస్తూ ఉంది. ఈ ఇంకా ఇప్పుడు చూపిస్తాను మరి. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళని కూడా ఇంకో క్వశ్చన్ అడతా. ఈయన గుర్తున్నాడు కావచ్చు మన అందరికీ, ఈ మహామేధావి, ఒక గొప్ప వ్యక్తి. ఈ సోటి వ్యక్తి భూమి మీద అసలు మళ్ళీ పుడుతుడో పుట్టుడో తెలియదు. చండీగఢ్ ఎలక్షన్స్లో గుర్తుంది కదా, ఆపుని కాంగ్రెస్ ఎలక్షన్ కాంగ్రెస్ ఓట్లు అన్నీ తీసుకుపోయి బీజేపీ గుద్దిండు ఈయన. ఓకే, సో ఈయన పేరు అనిల్ మాషి. అనిల్ మాషి ఈ అనిల్ మాషి మరి ఇప్పుడు సుప్రీంకోర్టు ఆనాడు చెప్పింది ఏ ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని ఈయన మీద బాగానే రాద్ధాంతం చేసింది. ఈయన ఇంకా కూడా ఉద్యోగంలో ఉన్నాడు, మంచిగా నౌకరు చేసుకుంటుండు, హ్యాపీగానే ఉన్నాడు. చండీగఢ్ మీటింగ్ల అంటే మేయర్ మీటింగ్లలో ఉన్నాడు ఉన్నాడు, అన్నీ జరుగుతున్నాయని. అంటే ఇప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళు మరి ఎందుకు మాట్లాడతలేరు ఈ టాపిక్ పైన? ఇట్లాంటి టాపిక్ సవా లక్ష ఉన్నాయి. అంటే మళ్ళీ ఒక బీజేపీ వాళ్ళు ఒక టాపిక్ ఎత్తుకున్నప్పుడు మీరు ఈ టాపిక్ ఎత్తుకుంటారా? అప్పటిదాకా ఏం ఎత్తుక్కోరా మీరు? ఏమన్నాడు అని అప్పటిదాకా ఏమన్నా కానీ దేశం ఇంటిగ్రిటీ ఉండాలండి. కాంగ్రెస్ వాళ్ళకైనా బీజేపీ వాళ్ళకైనా ఇంటిగ్రిటీ ఉండాలి. మీకు ఆ చిత్తశుద్ధి అనేది ఉందా?
నాకైతే కనిపిస్తలేదు. This is my personal opinion. నాకైతే ఏం కనిపించలేదు. ఎందుకంటే చాలా సవా లక్ష టాపిక్లు ఉన్నాయి. మరి సవా లక్ష టాపిక్లలో ఉన్నప్పుడు వీళ్ళు మాట్లాడరు, వాళ్ళు మాట్లాడరు. ఇంకో కామెడీ ఏంటంటే ఇప్పుడు ఇంతింతగానం మాట్లాడుతున్నారు వీళ్ళు, ఇంతింతగానం మాట్లాడే కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ అదాని అదాని ఇప్పుడు ఏదో అదాని హైదరాబాద్లో ఎలక్ట్రిసిటీ, ఓల్డ్ సిటీలో ఎలక్ట్రిసిటీ బిల్స్ వసూలు చేస్తారంట. అంటే ఇక అదాని తప్ప ఎవరు దొరకలేదండి వసూలు చేసేటోళ్ళు. మొత్తం హైదరాబాద్లో ఎవ్వలేరా, మొత్తం మన తెలంగాణలో ఎవ్వరు లేరా పైసలు వసూలు చేసేటోళ్ళు? ఇక పుట్టి అదాని వచ్చి పైసలు వసూలు చేయాలన్నా? సో వీళ్ళంతా తోడబలుక్కొని బిజినెస్లు చేస్తారు, తోడబలుక్కొని రాజకీయాలు చేస్తారు. ఇది నా పర్సనల్ ఒపీనియను. నాకైతే ఈ వీళ్ళిద్దరి పద్ధతి నచ్చలేదు. ఈయన మాట చెప్తాడు, ఆయన మాట చెప్తాడు, ఈయన ఎలక్షన్ల కోసం ఇది చెప్తాడు, ఆయన ఎలక్షన్ల కోసం ఇది చెప్తాడు. ప్రజలు ఎడన పోనీగా. సో ప్రజలారా, మనం అందరం ఆలోచించాలి. ఆలోచించి ఇది కరెక్టా కాదా అనే డైరెక్షన్లో మనం ఆలోచించిన నాడే ఈ పాలకులు మారుతారు. మనం ఆలోచించినన్ని రోజులు పాలకులు మారరు, దానివల్ల ఎట్లాంటి లాభము జరగదు. సో నేను ఈ వీడియో ఇక్కడ ఆపేస్తాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. సో ప్రజలారా, ఆల్వేస్ థింక్, నిజంగా ఆలోచించండి, ఇది నిజమా, వీళ్ళు చేసేది కరెక్టా, ఇది ఎంతవరకు కరెక్టు. మనం అంధభక్తుల్లాగా ఉండకూడదు. అది కాంగ్రెస్కి కానీ, అది బీజేపీకి కానీ, లేకుంటే ఏ పార్టీ కన్నా కానీ మనం అంధభక్తుల్లాగా ఉండకుండా కొంత క్రిటికల్ అనాలిసిస్ చేసి వీళ్ళు ఏం డైరెక్షన్లలో వస్తుండ్రో మనం చేసిన నాడే మనం బాగుపడతాం. అంతేగాని బ్లైండ్ బిలీఫ్ అన్నన్ని రోజులు మనం బాగుపడము. ఎందుకంటే వీళ్ళు ముంచుతూనే ఉంటారు, వీళ్ళ పని అది. Okay, thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.